అలాంటి సినిమా హీరో మన తెలుగు ఇండస్ట్రీలో పుట్టడం మనం చేసుకున్న అదృష్టం. తెలుగు సినిమా ఫీల్డ్, తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ప్రభాస్ అన్న లాంటి హీరో ఉండడం మనకు ఎంతో గర్వకారణం. ఆయన చేసిన ఆ సినిమాలు అబ్బా అబ్బా ఏముంటాయి ఆ సినిమాలు, అబ్బా అబ్బా బాహుబలి, ఆ బాహుబలి టూ కానీ వస్తుందన్నమాట ఇంకొక టూ త్రీ డేస్లో.
వేస్తాను వేస్తానమ్మా, ఒక టూ మినిట్స్.
ఏంది బాహుబలి వన్ టూ రెండు మ్యాచింగ్ చేసి వేస్తున్నారు థియేటర్లో, అది కూడా చూస్తాం. అదేవిధంగా రాజాసాబ్ ఆ సినిమా కూడా ఖచ్చితంగా బాహుబలిలాగా ఆడుతుంది. ఇంకా ప్రభాస్ అన్న అయితే ఇంకా ఆ యాక్టింగ్ కానీ ఆ డ్యాన్స్ కానీ అదే కాకుండా ప్రజలకి సేవ, ప్రజలకి సేవ చేస్తాడు.
బ్రో రాజాసాబ్ లక్ష కోట్లు కొడతాడా?
ఏదా అదే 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 ఆ రాజాసాబ్ సినిమా లక్ష కోట్ల ఆ సరే కానీ ఓకే. అలాగే రాజాసాబ్ సినిమా లక్ష కోట్లు రావాలా సరేనా? అవును రావాలి.
అంటే రాజాసాబ్ మూవీకి లక్ష కోట్లు వస్తుందంటారా?
ఇప్పుడేమి ఏందే నేనన్నా అతను అన్నాడు లక్ష కోట్లు వస్తానే రావాలనే కదా అన్నానా, రావాలి మన తెలుగు
లక్ష కోట్లు ఖచ్చితంగా వస్తుందంటారా? ఆహా.
అంటే లక్ష కోట్లు కూడా రావు పాన్ ఇండియా స్టార్ కి.
వస్తాయి వస్తాయి. చూసారు ఏమన్నాడు అతను ఏమన్నాడు, ప్రభాస్ అన్న సినిమాకి లక్ష కోట్లు
ఆ, అదిగో వస్తాయి వస్తాయని ఒప్పుకున్నాడు అయితే.
వస్తాయని ఒప్పుకున్నా చాలా వీడియో.
రావాలన్నాడు కదా. వస్తాయి.